జీవితంలో అన్నీ సక్రమంగా జరగడానికి కొన్ని ధర్మాలు పాటించడం వల్ల మనం అనుకున్నవన్నీ జరుగుతాయి. ఈ ధర్మాలనే మనం పంచధర్మాలు, 5 ధర్మాలు. మొదటి ధర్మం ఏంటి అంటే శరీర ధర్మం. అంటే మన శరీరాన్ని మనము శ్రద్ధగా చూసుకోవడం. రెండో ధర్మం మాట ధర్మం. అంటే మనం మాట్లాడే మాటలు ఏ ఒక్కరిని నొప్పించకుండా ఉండే విధంగా ఉంటే అది మాట ధర్మం, మాట తప్పకుండా ఉండడం. మూడో ధర్మం కుటుంబ ధర్మం. కుటుంబ ధర్మం అంటే మనము కుటుంబాన్ని చూసుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది. అంటే మన కుటుంబం బాగుండే విధంగా మనం ఎప్పుడూ మన కుటుంబాన్ని చూసుకోవాలి. అంటే మన కుటుంబంలోని ఎవరికి ఏ అవసరాలున్నా వాటిని మనం తీర్చగలగాలి, కుటుంబాన్ని చక్కగా పోషించగలగాలి, సంరక్షించగలగాలి. ఇక నాలుగో ధర్మం వచ్చేసి వృత్తి ధర్మం. అంటే మన వృత్తిలో ఎప్పుడు మనం ఎక్కడ పొరపాట్లు చేయకుండా మనము ఆ వృత్తి ధర్మాన్ని మంచిగా చేపట్టడము. ఏ వృత్తిలో ఉన్న వాళ్ళైనా సరే ఆ వృత్తి దాంట్లో ఉన్న ధర్మాన్ని మనం కాపాడడం. ఇక చివరగా ఉన్నది సంఘధర్మం. అంటే ఇవన్నీ అయిన తర్వాత మనం సమాజానికి కూడా కొంత సేవ చేయాలి, అదే సంఘధర్మం. ఎందుకంటే సంఘంలో మనము ఒక భాగమే. సంఘం బాగుంటే అంటే సమాజం బాగుంటే మనం బాగుంటాం. మనతో పాటు మన సమాజం కూడా బాగుండాలి. మనం ఒక్కరమే కాదు, మన సమాజం కూడా బాగుండాలి. అందుకే ఈ 5 ధర్మాలు, పంచధర్మాలు, శరీర ధర్మం, మాట ధర్మం, కుటుంబ ధర్మం, వృత్తి ధర్మం, అదేవిధంగా సంఘధర్మం, ఇవన్నీ కూడా ప్రతి వ్యక్తి పాటిస్తే అన్నీ బాగుంటాయి.